ఈరోజు Khammam one town C P I party ఆధ్వర్యంలో నిరసన. ఖమ్మం నుండి అల్లీపురం, కొత్తగూడెం వెళ్లే దారిలో రోడ్డు విస్తరణ పనులలో భాగంగా రోడ్లు తవ్వి గుంతల వద్ద కనీస హెచ్చరికలు ఏర్పాటు చేయకపోవటం వలన జనం యాక్సిడెంట్ల బారిన పడుతున్నారని, రోడ్డుపై నీరు చల్లించకపోవటం వలన దుమ్ముతో ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారని, కావున వెంటనే రోడ్లపై ఉన్న గుంతల వద్ద హెచ్చరికలు ఏర్పాటు చేయాలని, రోడ్డుపై నీళ్లు చల్లించాలని, నాణ్యమైన రోడ్డు నిర్మించాలని సిపిఐ పార్టీ నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు పగడాల మల్లేష్, నగర నాయకులు మాల కొండయ్య, మాడుగుల నాగేశ్వరరావు, దశరథ్, సిద్ది శ్రీనివాస్, కాట్ల నరసింహారావు, మెంటం రవి, నాగమణి, శ్రీరామ్ దుర్గా, జ్యోతి మరియు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వన్ టౌన్ ప్రాంత సిపిఐ ఆధ్వర్యంలో మమతా క్రాస్ రోడ్డు కొత్తగూడెం వెళ్ళే రోడ్డు పైన ఈ యొక్క చిన్న ధర్నా కార్యక్రమం రాస్తా రోకో జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా మా యొక్క డిమాండ్స్, ఈ రోడ్డు విస్తరణ వెడల్పులో విపరీతమైనటువంటి దుమ్ము లేస్తూ ఉంది. ఆ దుమ్ముకి కనీసం నీళ్లు కొట్టి దుమ్ము లేకుండా చూడాల్సినటువంటి బాధ్యత తీసుకోవాలని, అదేవిధంగా ఈ రోడ్డు పైన అక్కడక్కడ పెద్ద పెద్ద గుంటలు తీసి కనీసం ఆ గుంటల దగ్గర హెచ్చరికలు లాంటి గుంట ఉంది అనేటటువంటి బోర్డులు కానీ ఏం పెట్టలేదు. కాబట్టి వెంటనే అట్లాంటి గుంటల వద్ద హెచ్చరికలు బోర్డులు పెట్టాలని, అదేవిధంగా ఈ యొక్క రోడ్డు నాణ్యతగా నాణ్యతమైన పద్ధతిలో రోడ్డుని నిర్మాణం చేపట్టాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మొన్న గుంటలో అల్లీపురం వెళ్ళేటువంటి వాళ్ళు కొంతమంది గుంటలో పడి చేయి కూడా ఇరగడం జరిగింది. వారికి నష్టపరిహారం ఇస్తా అని చెప్పేసి ఇంతవరకు ఈయనటువంటి పరిస్థితి. కాబట్టి ఇది అర్థం చేసుకొని వెంటనే ఏదైతే ఈ దుమ్ము లే దుమ్ములేసి అనేక మంది రోగాల పాలు పడుతూ ఉన్నారు దుమ్ము వల్ల, కాబట్టి వెంటనే దుమ్ము లేకుండా ఈ రోడ్డు పైన నీళ్లు చల్లి అదేవిధంగా గుంటల వద్ద హెచ్చరికలు జారీ చేసి మంచి నాణ్యతమైనటువంటి రోడ్డుని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇట్లనే ఉంటే భవిష్యత్తులో మేము ఈ యొక్క దీనిపైన మేము పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఖమ్మం టౌన్ ఆధ్వర్యంలోని ఆర్అండ్బి రోడ్డు వేసిన గవర్నమెంట్ ఇంతవరకు నిర్లక్ష్యంగా నీళ్లు కొట్టకుండా ఇక్కడ గుంతలు గుంతలు పెట్టుకుంటూ ప్రజలకు ఇబ్బందులు గురి చేస్తుంది. కాబట్టి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ రోజు అవన్నీ నివారణ చేయాలని, చర్యలు తీసుకోవాలి, చేపట్టాలని వన్ టౌన్ ప్రాంతం నుంచి ఇక్కడ ఈ రాష్ట్రాలకు నిర్మించడం జరిగింది. కావున ప్రభుత్వాలు ఎమ్మటే స్పందించి ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఈ రోడ్డు నిర్మాణాన్ని దుమ్ము దుమ్ము లేకుండా నీళ్లు కొట్టేసి గుంతలు పూడ్చి ప్రజలకి హానికరంగా లేకుండా ప్రజలకు కాపాడాలని కోరుకుంటూ మేము భారత కమ్యూనిస్ట్ డిమాండ్ చేస్తున్నాం.
ఈ రోడ్డులో జరుగుతున్న ఇబ్బందుల గురించి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వారు ప్రజలు ఇబ్బంది పడుకోకుండా ఆ దుమ్ము వల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ కళ్ళు మూసుకొని బైకులు తోలుకుంటూ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. కాబట్టి ఆ యొక్క దుమ్ము లేవకోకుండా ఆ కాంట్రాక్టర్ అయితే ఎవరున్నారో వాళ్ళు ఆ నీళ్లు కొట్టి ఆ యొక్క ఉన్న గుంటల్ని కాడ హెచ్చరిక బోర్డులు పెట్టి ఆ యొక్క గుంటల కాడ ఇబ్బంది పడి యాక్సిడెంట్ జరగకుండా చూసే బాధ్యత తీసుకోవాలని కోరుకుంటున్నాం.